హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫుడ్ ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాను అంటారు కదా, తినే వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇది ఈ పూట చేశాను, ఇప్పుడు చేశాను కందనకాయ గుండెకాయ ఫ్రై. అలాగే కొంచెం చికెన్ కూడా వేసాను దీంట్లో, కందనకాయ గుండెకాయ ఫ్రై. ఇది వారం రోజులైనా పాడవదు, బయట పెట్టినా సరే బయట పెట్టినా సరే వారం రోజులైనా పాడవదు. ఇది నేను ఆల్రెడీ మీకు చూపించాను చికెన్ పచ్చడి, నిలవ పచ్చడి, చికెన్ పచ్చడి. దగ్గరకు తీసుకురమ్మా చూపించు. చికెన్ నిలవ పచ్చడి ఫ్రెండ్స్, చికెన్ నిలవ పచ్చడి. ఇవన్నిటికి మనం రసం పెట్టాను ఫ్రెండ్స్, టమాటా రసము. ఇవి టమాటా రసం, టమాటా రసం అనేది పెట్టాను. నేను మీకు ఈ రసం ఒకసారి, ఫ్రై ఒకసారి చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. నేను ఈరోజు అయితే తినే వీడియో పెడుతున్నాను చూడండి. రసం పోసుకున్నాను ఫ్రెండ్స్, నాకు రసం అంటే బాగా ఇష్టం. ఈ రసంలోకి ఆ గుండెకాయ ఫ్రై చాలా బాగుంటుంది, గుండెకాయ కందనకాయ ఫ్రై అనమాట. మీకు వెళ్ళి ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్, లివర్ ఫ్రై అది. మాకు వెళ్ళి అయితే గుండెకాయ గుండె కందనకాయ ఫ్రై అంటాము. రసం పక్కన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి పోతాయేమోనని. అండ్ నేను గుండెకాయ వేసుకుని చూపిస్తున్నాను. నాకు ఈ కందనకాయలు అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్, గుండెకాయ అన్నా కందనకాయ అన్నా ఇష్టం. మా వారు నా కోసం తెస్తారు. మా ఇంట్లో అందరం తింటాం, అందరం తింటాం, నా ఒక్కదానికని కాదు, అందరం తింటాము. చికెన్ పచ్చడి, చికెన్ నిలవ పచ్చడి అండి ఇది. నేను మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, మర్చిపోయాను ఫ్రెండ్స్. నేను వీడియో తీసేటప్పుడు నాకేం తెలియలేదు, వీడియో తీసిన తర్వాత దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత చూస్తే తెలిసింది. మా ట్యూబ్ లైట్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి చేసేటప్పుడు, డిస్టర్బెన్స్గా అనిపించింది నాకైతే. తీసేటప్పుడు తెలియదు, లేకపోతే నేను లైట్ ఆర్పేసేదాన్ని, నాకు అప్పుడు తెలియలేదు. అందుకని చెప్తున్నాను, ఎవరైనా మన వీడియో చూసింటే ఇలా జరిగింది ఏంటి అని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. అది ట్యూబ్ లైట్ సౌండ్ వస్తుంది, నేను అంతగా గమనించలేదు, సారీ ఫ్రెండ్స్. అది కొంచెం డిస్టర్బెన్స్గా అయింది. అయినా సరే క్లియర్గా నా వాయిస్ అనేది వినపడుతుంది. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా సరే నిలవ ఉండిపోయింది ఈ పచ్చడి, అలా బయట పెట్టినా సరే. చూడండి, ఇలా నూనె అనేది ఇలా ఉండాలి పచ్చడికి, గ్రేవీగా నూనెగా. అప్పుడే ఈ ముక్క వారం రోజుల తర్వాత తినండి, లేదా మూడు రోజుల తర్వాత తినండి, చాలా టేస్ట్. నేను నిన్నే చేశాను, ఈరోజు చేసుకున్నాను మీ ముందే. నేను టేస్ట్ చూసి కూడా చెప్తాను. ఫస్ట్ రసంతో తినేసేద్దాము, కాలిపోతుంది. రండి ఫ్రెండ్స్, మా పాప వీడియో తీస్తుంది, మా చిన్న పాప. దానికి గోళీలు అంటే బాగా ఇష్టం, పిచ్చి. అరే రే పడిపోయింది. ఈ గోళీ అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్, దానికి నోట్లో పెడతాను ఇప్పుడు, తినిద్ది. ఉందమ్మా.
ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా?
గట్టిగా ఉంది.
ఏపే టేస్టీగా ఉందా? ఈ పచ్చడి, ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. దీంట్లో ఎక్కువ మసాలాలు ఏమి వేయకూడదు. ఎండు కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. కరివేపాకు, పచ్చిమిరపకాయ. మాకు ఈ రోజుకు సరిపోయింది కాబట్టి నేను కరివేపాకు పచ్చిమిరపకాయ వేసాను. నిల్వ ఉండాలంటే మాత్రం పచ్చిమిరపకాయ వేయబాకండి, కరివేపాకు వేసుకుంటే నిల్వ ఉండిపోయింది. అయినా సరే మాకు రెండు రోజులు ఉండిద్ది ఫ్రెండ్స్. ఫ్రై మీద కొంచెం నిమ్మకాయ పిండుతున్నాను. అసలు అయితే చారు పిండుకోవసరం లేదు, నేను పిండుతున్నాను. ఉల్లిపాయ మీద కూడా పిండుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్కి చికెన్ పచ్చడి చూపించు బాగా. అవి రెండు. ఈ రసానికి ఈ కందనకాయ గుండెకాయ ఫ్రైకి కాంబినేషన్ సూపర్గా ఉండిద్ది. మా గుంటూరు జిల్లాలో ఇలాగే చేసుకుంటా ఫ్రెండ్స్. నేను అన్ని గుంటూరు జిల్లా వంటలే చేశాను ఇప్పుడు వాటికి. అత్తయ్య ఒకరోజు గట్టిగారెలు పెడతాను. గట్టిగారెలు అంటే చాలామంది తెలియకపోవచ్చు. నేను చూసి మా అత్తయ్య చేసినప్పుడు నేను వీడియో తీసి మరీ మీకు చూపిస్తాను. గట్టిగారెలు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, అవి చాలా రోజులు నిల్వ ఉంటాయి. మనం మధ్యాహ్నం పూట తినొచ్చు, లేదా ఏదన్నా తినాలనిపించినప్పుడు అవి తినొచ్చు చక్కగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి గట్టిగారెలు. ఆ వీడియో ఒకరోజు పెడతాను ఫ్రెండ్స్. కానీ వాటికి కొత్త మినుములు కావాలి. ఇంకా నాకు ఇంట్లో మినుములు రాలేదు. వచ్చిన తర్వాత నేను మీకు వీడియో అనేది పెడతాను. గట్టిగారెలు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చేసి పెడతాను. పిండి వంటలు ఏ అయినా సరే, కర్రీస్ కానీ పిండి వంటలు కానీ ఏ అయినా సరే చేసి పెడతాను నేను మీకు. అక్క నాకు ఈ ఈ వంట తెలీదు, ఈ వంట చేసి చూపించండి అని చెప్పి పెట్టండి, నేను చేసి చూపిస్తాను. ముద్ద పెట్టమ్మా,
వద్దు.
తర్వాత నీకు అన్నం పెడతాను. ఇప్పుడే ఫ్రెండ్స్ మా పాప లేస్తే పాలు ఇచ్చాను, టిఫిన్ పెట్టేశాను. తలనొప్పిగా ఉందని మళ్ళీ పడుకుంది.
చూడండి ముక్క ఎలా ఉందో. అటు గట్టిగాను లేదు, ఇటు మెత్తగాను లేదు. చాలా అంటే చాలా బాగుంది. చక్కగా ఎంత వరకు ఉడకాలో అంత వరకు ఉడికింది. మనకి ఈ రసం లేకపోయినా సరే ఫ్రై కలుపుకుని అన్నం తినేసేయచ్చు. నేను ఇప్పుడు మీకోసం ఫ్రైయే కలుపుకుంటున్నాను. చూడండి, అన్నం ఫ్రై కలుపుకున్నా సరే తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కందనకాయ గుండెకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదిగోదామా ముక్క పట్టు, గుండెకాయ ముక్క మెత్తగా ఉండిద్ది. అప్పుడప్పుడు ఫోన్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నాయి, వేరే ఏమన్నా కనపడుతున్నా తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. చిన్న పాప కదా తీస్తుంది, తనకు అంతగా తెలీదు. అయినా పాపం తను తీస్తుంది, తీయలేనమ్మా అని కూడా అన్నట్లేదు, తీస్తుంది వీడియో అనేది. చూడండి, గుండెకాయ గంధంకాయ ఫ్రై గుజ్జే నేను కలుపుకున్నాను.
మమ్మీ పెడతావా?
నేను నీకు తర్వాత అన్నం పెడతానమ్మా. ఇప్పుడే కదా నువ్వు టిఫిన్ చేసింది, అన్నం తినకూడదు ఎమ్మటెమ్మటే. వీటికి అరుగుదల ఆ రసం రసం ఎలా చేసుకోవాలో కూడా నేను ఒకసారి పెడతాను. చాలా సింపుల్ టమాటా రసం అనేది. మూడు రోజులైనా నిలవ ఉండిపోయింది రసం అనేది. చిన్నపిల్లలకు చికెన్ పెట్టేటప్పుడు రసం వేసి పెట్టండి, అరుగుదల అయిపోయింది. ఎండు కొబ్బరి పొడి, అల్లం చిన్నులపాయ పేస్టు, ధనియాల పొడి అవి మాత్రమే వేసాను నేను ఈ ఫ్రైలో. అది ఎంత టేస్టీగా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓ మసాలాలు వేసుకుని దాన్ని రోస్ట్ లాగా చేసి గట్టిగా అది తింటే రుచి అనిపించదు. ఫ్రై ఎప్పుడు చక్కగా మెత్తగా ఉండాలి, అలా అని మరీ మెత్తగా కాదు. చూడండి, నేను ఈ ఎముకలు బొమ్స్ కూడా వేసాను. ఎముకలు చూడండి ఎలా ఉందో, ఇలా అంటే నలిగిపోతుంది ఎముక అనేది.
బాగుంది కదరా, చాలా బాగుంది. పెడతాను నేను నీకు. పాలు లేకుండా వెంటనే తినకూడదు.
మమ్మీ.
నేను నాకు కొంచెమే చేయలేదు, కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. దాంట్లో ఎంత పట్టిద్దో అంతే పెట్టాను, పక్కన పెట్టేశాను. అంటే స్పూను మనం తినే చేత్తో పట్టుకుంటాం కదా, మళ్ళీ ఎవరన్నా అడిగినా కానీ పెట్టాలన్నా కానీ అది బాగోదని ఇది మా ఫ్యామిలీకి ఉంచుకుంటాను, అది అత్తయ్య గారికను. పక్కన ఓ బుడ్డ తల్లి ఉందండి, ఆ పాప పాపం చేసుకోలేకపోతుంది. రసమును కొంచెం ఫ్రై ఇచ్చామనుకోండి, చిన్నపిల్లతో యాదన పడిపోతుంది పక్కన. ఆ పాపకి ఇస్తే కొంచెం హెల్ప్గా ఉండిద్ది. ఏముంది ఫ్రెండ్స్, మనం చేసుకునేదంటే ఇంకొంచెం నీళ్ళు పోసి రసం మెరగబెడితే కాసిన రసం ఇస్తాము, నాలుగు ముక్కలు ఎత్తే అయిపోయాయి. నేను మా పిల్లలతో ఇబ్బంది పడేటప్పుడు నాకు ఎవ్వరు సాయం చేయలేదు ఫ్రెండ్స్. అందుకనే నేను ఎవరైనా పిల్లతల్లుని చూస్తే వాళ్ళు బాధపడుతుంటే నేను వండిస్తూ ఉంటాను. మనం పడిన కష్టం వేరే వాళ్ళు పడుతుంటే మనకు జాలేస్తుంది కదా. పెట్టనా?
వద్దు.
మరి పెట్టమంటున్నావుగా. దీంట్లో ఏపుల్లో ఉన్న పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్ అనిపించింది. ముత్తగా అలా తినేయచ్చు ఫ్రెండ్స్, ముత్తగా కూడా తినొచ్చు. అంత స్పైసీగా ఏం లేదు, చక్కగా కమ్మగా ఉంది. నేను ఓ నిమ్మకాయ పిండుకోను ఫ్రెండ్స్, దాని టేస్ట్ పోయిద్దని నేను నిమ్మకాయ పిండుకోను. చూడండి, నేను ముట్టుగానే తింటున్నాను. ఇప్పుడు నీకు ఇప్పుడు మీకు నేను పట్టిన నిలవ పచ్చడి, చికెన్ నిలవ పచ్చడి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్స్ ఇవే మా ఇంట్లో. చూడండి ఎంత రెడ్గా ఉందో.
మమ్మీ బిర్యానీయా?
బిర్యానీ కదమ్మా, మామూలు రైసే, కాకపోతే మనం నానబెట్టి వండుతాం కాబట్టి అలా కనిపిస్తుంది నీకు.
మామూలు రైసే. ఎంత రెడ్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగా కుదిరింది. కానీ నాకు ఫ్రై మీదే ఇంట్రెస్ట్గా ఉండిద్ది ఎక్కువ శాతం. మా వారు అయితే చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి అంటారు, కానీ నేనైతే అలా ఫ్రై చేసుకుని చక్కగా తింటాను. మా పాప కూడా, మా పాపకైతే నాన్ వెజ్ అంటే పిచ్చి. మా ఇంట్లో వాళ్ళు అందరం తింటాం ఫ్రెండ్స్. తినేదాన్ని ఎందుకు తినము అని అబద్ధం చెప్పటము, తింటాం మేము అందరం బాగానే. మాకున్న దాంట్లోనే తెచ్చుకుంటాం మంచి. ఓ కిలోలు కిలోలు తెచ్చుకోకపోయినా ఓ పావు కిలో తెచ్చుకుని తింటాం. చికెన్ పచ్చడి ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి. అబ్బమ్మా చికెన్ పచ్చడి చాలా బాగుందిరా.
ఉమ్.
ఉప్పు కారం పులుపు అసలు సూపర్గా ఉంది.
నిన్నటికన్నా ఇవాళే బాగుండిద్ది.
ఇవాళ బాగుంది. ఇంక ఇవాళ కన్నా కానీ రేపు ఇంకా బాగుంది. ఎందుకంటే మనం పట్టి ఒక్కరోజు కూడా అవలా. నిన్న మధ్యాహ్నం నువ్వు స్కూల్ నుంచి వచ్చాక కదా నేను పచ్చడి తయారు చేసింది, ఒంటి గంట అప్పుడు చేశాను.
ఉమ్.
అయినా సరే ఇప్పుడు ముక్కలో చూడు గుజ్జెట్టు వెళ్ళిందో, ముక్కలో గుజ్జు వెళ్ళి ఎంత టేస్టీగా ఉందో చూడు.
ఉమ్.
ముక్కలోకి అప్పుడే నూనె పట్టేసింది. నేను ఏగిచ్చే విధానం ఫ్రెండ్స్, ఓ డ్రైగా ఉడకబెట్టకుండా ఏగిస్తే ముక్కలోకి గుజ్జు నూనె అది మసాలా అంతా ఎల్లదు. నేనేం చేశానంటే ఆ నీళ్ళతోటి ఉడికిచ్చాను కాబట్టి చికెన్ పచ్చట్లోకి చూడండి గుజ్జు అనేది వెళ్ళింది. ముక్కలో గుజ్జు వెళ్ళి ముక్క ముక్క సప్పదనం లేకుండా ఉంది. తింటుంటే పుల్ల పుల్లగా అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్. చికెన్ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు నేను చూపించిన విధంగానే చేసుకోండి. ఉప్పు కారం ఇంకేం వేయొద్దు, అంత పర్ఫెక్ట్గా ఉంది. నేనే తిని చెప్తున్నాను కదా అక్క మీరు తినలేదు కదా ఉప్పు ఎలా తెలిసిద్ది అని అంటారని నేను ఇవాళ చికెన్ పచ్చడి వేసుకుని మరీ చూపిస్తున్నాను. అసలు అయితే నేను చికెన్ పచ్చడి తినకూడదు, ఇంకా ఫోర్ మంత్సే కాబట్టి నాకు అయింది, నాలుగు నెలలే కదా. అయినా సరే ఒకసారి ఉప్పు కారం చూద్దాము, మన ఫ్రెండ్స్కి మరి తగ్గితే చెప్పాలి కదా ఫ్రెండ్స్, మీకు నిలవ ఉండాలి కదా. కానీ సరిపోయింది కరెక్ట్గా, ఉప్పు కారము మసాలా కానీ పులుపు కానీ సరిపోయింది. ముక్కకు పట్టింది,
రేపు ఇంకా బాగుండిద్ది.
ముక్కకు పట్టి ఆ నూనె అంతా ముక్క లోపలికి దిగింది.
మమ్మీ.
ఎప్పుడూ కూడా చికెన్ పచ్చడి ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకు నిలవ ఉండిద్ది, నూనె ఉండిద్ది, టేస్ట్ కూడా. నూనె ఉండిద్ది అని ఎందుకంటున్నానంటే ముక్క లోపల నూనె ఉండిపోతే అది నల్లగా ఎండిపోయిన దానికిలాగా మాడిపోయిన దానికిలాగా ఉండిద్ది. ముక్క చూడండి ఇలా అంటే చేతితోటి ఇలా అయిపోతుంది, ఇలా ఇరిగిపోతుంది ఎముక అనేది.
అలా అంటే అది విరిగిపోతుంది, తినటానికి కూడా బాగుంటుంది. ఎప్పుడైనా బోన్స్ పచ్చడే పట్టుకోండి, ఎముక నములుతుంటే టేస్టీగా ఉండిద్ది, పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకు ఇన్ని మాట బాగుంది అని అంటున్నానంటే నిజంగానే బాగుంది కాబట్టి. మనం చిక్కుడుకాయ పచ్చట్లో ఉప్పు చాలలేదు, ఇంకొక స్పూన్ కలుపుకోండి అని చెప్పాను కదా, దీంట్లో అవసరం లేదు, చికెన్ పచ్చట్లో అవసరం లేదు, సరిపోయింది. నిన్నే గట నిన్నే కాబట్టి కలిపింది, నాకు కొంచెం కారం తెలుస్తుంది, నేను పెద్దగా కారం తెలుస్తుంది నాకు. రెండు రోజులకైతే అసలు ఆ కారం కూడా ఉండదు, పర్ఫెక్ట్గా ఉండిద్ది. నాకు బోన్స్ అంటేనే ఇష్టం ఫ్రెండ్స్, మెత్తటి ముక్కలు నేను అంత ఇంట్రెస్ట్ చూపిను. మా అత్తయ్యకి, మా ఆయనకి, మా పుడతానికి పెట్టి నేను బోన్స్ మాత్రమే అట్టు పెట్టుకుంటా, నాకు ఇష్టం. కానీ వేసవకాలం పచ్చళ్ళు అనేది కొంచెం తగ్గించాలి. మా వారు ఏంట పచ్చడి పట్టు, చికెన్ పచ్చడి అని అన్నారని పట్టాను. అందుకే నేను ఎక్కువ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఒక్క ముక్కే వేసుకున్నాను. అన్నం చూడండి ఎలా కలిసింది, ఒక్క ముక్కకే అన్నం బాగా కలిసిపోయింది. ఎప్పుడైనా అలా ఉండాలి పచ్చడి అనేది. పచ్చడి అనేది ఎప్పుడు ఇలా థిక్నెస్గా థిక్నెస్గా గ్రేవీగా ఉంటే పచ్చడి మనకి నిలవ ఉండిద్ది ఈ పచ్చడి అనేది. చాలా అంటే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. చికెన్ పచ్చడి ఎప్పుడు అట్లా ఉండాలి, అట్లా ఉంటేనే నిలవ ఉండిద్ది, టేస్ట్ ఉండిద్ది. అది నేను రసం పోసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒకటి టమాటా రసం. మనకి ఎప్పుడైనా చికెన్ చేసుకున్నప్పుడు టమాటా రసం చేసుకోండి, అరుగుదల అలాగే వేడి చేయకుండా ఉండిద్ది. రసం అనేది అరుగుదల ఇచ్చేసిద్ది, టేస్టీగాను ఉంటాయి, మనకు బాగుంటాయి. ఎప్పుడైనా మీరు చికెన్ ఫ్రై తెచ్చుకోండి, ఓ పావు కిలో అరకిలో ఫ్రై చేసుకోండి, ఇలా రసం పెట్టుకోండి, తినండి, హ్యాపీగా ఉండిద్ది. మనం చికెన్ తిన్న ఫీలింగ్ ఉండిద్ది, అలాగే మనకు వేడి చేయదు వేసవకాలం. రసం రసం ఎప్పుడైనా సరే అరుగుదల టమాటా రసం అనేది. నేను మీకు చూ చూపిస్తాను టమాటా రసం ఎలా పట్టాలి ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను.
ఎంత టేస్టీగా ఉన్నాయో. ఆ ఏపుల్లో ఎముక కానీ, ఆ పచ్చళ్ళలో ఉన్న బోన్స్ ముక్క కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చినాయి. మా బుడ్డదానికైతే పిచ్చి అనుకోండి, చెప్పవసరం లేదు. దాన్ని పెట్టేదానికి వీడియో తీస్తానికి ఎవరు లేరు ఫ్రెండ్స్. లేకపోతే దాన్ని కూర్చోబెట్టుకుని, పాపను కూర్చోబెట్టుకుని మా లక్కీని పెట్టేదాన్ని, ఎవరు లేరు వీడియో తీసేవాళ్ళు. అందుకని పాపని పాప వీడియో తీస్తుంది, నేను ఫుడ్ తింటున్నాను. చూడండి ఎముకే మళ్ళీ ఇది ఎలా మెత్తగా అయిపోతుందో. ఎప్పుడైనా సరే ఏప్పుడు ఓ ఏగి చేసుకోకూడదు ఫ్రెండ్స్. చక్కగా నీళ్ళతో ఉడకబెట్టేసుకుని కొంచెం నూనె వేసి వేపేసి నేను చెప్పిన మసాలాలు వేసి సన్నటి వంట మీద చేసుకోండి, ఎంత రుచి అనిపించిందో మీకే అర్థమైపోయింది. ఈసారి ఎప్పుడైనా పెడతాను ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్ పెట్టండి, కందనకాయ ఫ్రై చేసి చూపించక్క అని కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. ఇప్పుడే కదా ఫ్రెండ్స్ చేస్తున్నాను, నిదానంగా అన్నీ నాకు వచ్చిన వంటలన్నీ చేసి చూపిస్తాను. మీకు ఏమన్నా కావాలన్నా కానీ చెప్పండి, నేను నాకు రాకపోయినా సరే మా అత్తయ్యకి వచ్చు కాబట్టి మా అత్తయ్యని తీసుకొచ్చి మరీ చేసి చూపిస్తాను, ఒకవేళ నాకు రాని వంటలు ఉంటే.
మమ్మీ ఉండ్రాళ్ళు కూడా వచ్చా? రేపు చేద్దామా?
ఎందుకమ్మా వినాయక చవితి వస్తుంది కదా, సిద్ధి వినాయకుడు చేసుకోవాలి కదా, అప్పుడు చేద్దాం.
సరే.
నాకు సిద్ధి వినాయకుడు అన్న పరమశివుడు అన్న బాగా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఆ నాయనలనే మొక్కుకుంటాను, ఎప్పుడైనా కష్టం వచ్చినా సరే ఎటన్నా వెళ్తున్నా సరే సిద్ధి వినాయకుడు పండుగ అంటే బాగా చేస్తాను నేను.
బెస్ట్ ఫ్రెండ్
ఉగాదికి వంటరాళ్ళు వండుదాంలే.
నాకు సౌందరాలంకమ్మ అంటే నా బెస్ట్ ఫ్రెండ్.
బాగుంది ఫ్రెండ్స్, చారు అయితే చాలా బాగుంది. కొంచెం వీడియో అటు ఇటు అయినా చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్ల కదా తీస్తుంది, దానికి ఎలా తీయాలి ఏంటో తెలీదు, అందుకని.
ఎంత కొంచెం వేసుకున్నారని మీరు అనుకోవచ్చు. ఇంటి అత్తయ్యకి, మా వారికి, మా పాపకి పెట్టాలి కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను. అందరు తింటేనే కదా, ఫ్యామిలీ మొత్తం తింటేనే అది ఫ్యామిలీలా అనిపించింది. మనం ఒక్కళ్ళమే తినేసి ఫ్యామిలీకి రసం పోసి పెట్టేది బాగోదు కదా. అయినా ఉంది ఇంకా, కానీ నేను లైట్గానే తింటాను. సో హెవీగా కూడా నేను తినలేను, తినను కూడా. వా, చికెన్లో పచ్చడి, మా చికెన్లో ముక్క, అదే పచ్చడిలో ముక్క ఎంత బాగుందో రా, నవ్వుతుంటే పుల్ల పుల్లగా అనిపిస్తుంది.
నిన్న ఇంకా పుల్లగా అనిపించింది.
నేనంటే అప్పుడే కదా కలిపాము, అందుకని అనిపించింది. ఇవాళ చాలా బాగుంది. ఇలా ఎప్పుడైనా సరే ఇలా చేసుకుని ఫ్రెండ్స్, ఆ ముక్కకి ఆ పులుపు ఆ మసాలా అనేది పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. ఎప్పుడైనా అలా చేసుకోవాలి పచ్చడి. పచ్చడి అన్నాక బోన్స్ ఉంటేనే బాగుంటుంది చికెన్ పచ్చడి. బోన్స్ అయినా బోన్లెస్ అయినా కానీ నేను చెప్పిన విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు నా భోజనం సండే సండే రోజు మీకు చూపించాల్సింది చూపించేశాను. చూపించాల్సింది అని ఎందుకన్నానంటే, మా ఇంటి పక్కన ఒక అక్క ఉంది, ఎప్పుడు వండే వండిందే చూపిస్తున్నావు, తిని చూపివేంటి అని అడిగింది నన్ను. అందుకని ఈరోజు తిని చూపిస్తున్నాను. ఫ్రై చూపించేదాన్ని, పాప అప్పటికి లేగలేదు, మా వారు ఏమని పనికి వెళ్ళిపోయారు, పాప అప్పటికి లేగలేదు, అత్తకేం వీడియో తీయటం కుదరదు. అందుకని నేను ముందుగానే పాపలేసే లోపలే పని అంతా చేసేసుకుని అంట్లు కడిగేసి బట్టలు గుంజేసి ఇల్లు అంతా తడిగుడ్డ పెట్టి తుడిచేసి చికెన్ ఫ్రై చేశాను. అలాగే రసం పెట్టాను రసం పెట్టాను రసం ఎప్పుడు అరుగుదల పిల్లలకి. ఒకసారి ఎప్పుడైనా మీకు టమాటా రసం చేసి మరీ చూపిస్తాను, నేను ఎలా పెడతాను ఏంటి అనేది. మీకు అది బాగా చాలా అంటే చాలా బాగుంది. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే వస్తున్నాము పల్లెటూరాలని. ఏమన్నా తప్పులు మాట్లాడినా కానీ, ఏమన్నా కానీ కొంచెం వీడియో అటు ఇటు అయినా కానీ మీరు అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.